గిరిజన జాతరగా పేరొందిన శ్రీ వానకొండయ్య లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం సందర్భంగా మండలంలోని కడవెండి హనుమాన్ దేవాలయం నుండి ట్రాక్టర్పై పద్మశాలీలు మగ్గంపై పట్టు వస్త్రాలను నేస్తూ కోలాటమాడుతూ చిడతలు వాయిస్తూ డప్పు వాయిద్యాలతో గిరిజనులతో కలిసి నృత్యం చేస్తూ కళ్యాణ మహోత్సవానికి తలంబ్రాలు నెత్తిన పెట్టుకుని కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమాన్ల ఝాన్సీరెడ్డి, వారితో పాటు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నల్ల శ్రీరాములు, తొర్రూరు డీసీసీబీ చైర్మన్ కాకిరాల హరిప్రసాద్, సర్పంచ్ పోతిరెడ్డి బెత్లీనారెడ్డి, ఎంపీటీసీ దుబ్బాక కవిత రత్నాకర్ రెడ్డి, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.